స్టార్ బ్యాట్స్మెన్ హార్దిక్ పాండ్యా ఈ మధ్య నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. T20 world cup తర్వాత ఆయన పేరు మారుమోగిపోయింది. ఫైనల్ మ్యాచ్లో అద్భుతంగా రాణించి కప్పు గెలవడంలో హార్దిక్ పాండ్యా కీలక పాత్ర పోషించారు. ఇదే సమయంలో వ్యక్తిగతంగా కూడా హార్దిక్ పాండ్యా వార్తల్లో నిలిచారు. భార్య నటాషాతో హార్దిక్ విడిపోయారు. ఆమెకు విడాకులు ఇస్తున్నట్టుగా ఆయన ప్రకటించారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న హార్దిక్ ఆ తర్వాత భార్య నటాషాతో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఆమెకు విడాకులు ఇచ్చారు. కొడుకుతో కలిసి నటాషా తన సొంత దేశమైన స్వీడన్కు వెళ్లిపోయారు. భార్యతో విడాకుల తర్వాత హార్దిక్ బాలీవుడ్ హీరోయిన్తో రిలేషన్లో ఉన్నట్టు వార్తలు వస్తోంది. Bollywood star heroine Ananya Pandey Hardik ఇద్దరు డేటింగ్లో ఉన్నారని బాలీవుడ్ మీడియా కోడైకొస్తోంది. వీళ్ళిద్దరూ కలిసి అంబానీ పెళ్లిలో సందడి చేశారు. హిందీ పాటలకు వీళ్ళిద్దరూ కలిసి చిందులేసిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. దీనికి తోడు సోషల్ మీడియాలో ఒకరినొకరు ఫాలో అవుతున్నారు. దీంతో అనన్య పాండే హార్దిక్ రిలేషన్లో ఉన్నారంటూ ప్రచారం జరుగుతోంది. ఇక అంబానీ పెళ్లి తర్వాత వీళ్ళిద్దరూ తరచుగా కలుసుకుంటున్నారని బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇటు హార్దిక్ భార్యకు విడాకులు ఇవ్వడం, అటు అనన్య పాండే పలువురు హీరోలకి బ్రేకప్ చెప్పేసి సింగిల్ ఉండడంతో వీరిపై పుకార్లు షికార్లు చేస్తోంది. అనన్య పాండే గతంలో ఇషాన్ ఖత్తర్, కార్తిక్ ఆర్యన్, ఆదిత్య రాయ్ కపూర్తో డేటింగ్ చేసింది. రీసెంట్గానే ఆదిత్య రాయ్ కపూర్కు బ్రేకప్ చెప్పింది బ్యూటీ. ప్రస్తుతం అనన్య పాండే హార్దిక్ పాండ్యాల రిలేషన్ హాట్ టాపిక్గా మారింది.